హాయ్ హలో ఈరోజు మనం తెలుసుకుందాం verbs. ఈ verbs ఎన్ని రకాలుగా ఉంటాయి, ఏ విధంగా ఉపయోగించాలి? కొన్ని ఆక్సిలరీ verbs అంటారు, కొన్ని మెయిన్ verbs అంటారు, వి వన్ అంటారు, V two, regular verbs, irregular verbs, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల verbs అనేవి ఉంటాయి. కానీ దీంట్లో మనం పర్టికులర్గా నేర్చుకోవాల్సిన verbs ఏంటి అనేవి మాత్రమే నేను ఈ వీడియోలో ఉంచాను. ఇంపార్టెంట్ అయినవి మాత్రమే నేను ఈ వీడియోలో ఉంచాను. వీడియో ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇప్పుడు నేను చెప్తున్న ఈ వర్బ్స్కి సంబంధించిన లిస్ట్ మొత్తం మీకు కావాలనుకుంటే నాకు లిస్ట్ అని చెప్పేసి కమెంట్ చేయండి. నేను ఈ మెటీరియల్ మొత్తం మీకు కమెంట్స్లో నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. సో ముఖ్యంగా మనం చూసుకుంటే verbs రెండు రకాలుగా ఉంటాయి. అంటే మనం ఉపయోగించే విధానాన్ని బట్టి చెప్తున్నాను. Verbs చాలా రకాలు ఉంటాయి. Static verbs, phrasal verbs, transitive verbs, intransitive verbs, ఇంకా చాలా రకాల verbs ఉంటాయి. కానీ మనం ఉపయోగించే విధానాన్ని బట్టి మనం ముఖ్యంగా వాడేవి main verbs and auxiliary verbs. So main verbs అంటే ఏంటి, ఆక్సిలరీ verbs అంటే ఏంటి? సో మెయిన్ వర్బ్లో కూడా రెండు రకాలుగా ఉంటాయి, regular verbs, irregular verbs. So regular, irregular verbs చూసుకుంటే వాటిలో మళ్ళీ V one, V two, V three, V four, V five ఈ విధంగా ఉంటాయి. సో అదేవిధంగా ఆక్సిలరీ verbs చూసుకుంటే ఆక్సిలరీ వర్బ్స్లో కూడా మళ్ళీ మూడు రకాలుగా ఉంటాయి. Primary auxiliary verbs, modal auxiliary verbs, semi modal auxiliary verbs అని చెప్పేసి. సో వీటన్నిటిని మనం ఇప్పుడు తెలుసుకుందాం. So main verbs and auxiliary లేదా హెల్పింగ్ verbs అని చెప్పేసి అంటాం. మెయిన్ verbs చూడండి, run, eat, write, play, read, sleep, sing, think, feel, go. వీటిని మెయిన్ verbs అని చెప్పేసి అంటారు. సో ఆక్సిలరీ verbs లేదా హెల్పింగ్ verbs అనేవి మాత్రం twenty four, maximum twenty four మాత్రమే auxiliary verbs and helping verbs అనేవి ఉంటాయి. ఇవే, వీటిని మించి ఉండవు. ట్వంటీ ఫోర్, ట్వంటీ ఫైవ్, కొన్ని కొన్ని గ్రామర్స్లో ట్వంటీ ఫైవ్ ఉంటాయి. So depends. So అలాగే మెయిన్ verbs అయితే మనం కౌంట్లెస్, అవి అసలు మనం లెక్క పెట్టలేం, చాలానే ఉంటాయి మెయిన్ verbs అనేవి. సో ఆక్సిలరీ verbs మాత్రం మీరు క్లియర్గా గుర్తుపెట్టుకోండి, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఆ విధంగా ఉంటాయి. సో ఆక్సిలరీ verbs ఏంటంటే am, is, are, was, were, been, have, has, had, do, does, did, can, could, may, might, shall, should, will, would, must, ought to, dare, need. ఇవి మాత్రమే auxiliary verbs. So main verbs అనేవి ఇంకా చాలా చాలా ఉంటాయి. నెక్స్ట్ చూద్దాం. సో ఇక్కడ చూడండి, మీకు ముప్పై రకాల మెయిన్ verbs అనేవి నేను ఉంచడం జరిగింది. Come, speak, drink, walk, laugh, cry, listen, watch, cry, buy, sell, teach. So ఈ విధంగా మెయిన్ verbs అనేవి ఉంటాయి. సో మరి మీకు ముందే చెప్పాను కదా, మెయిన్ వర్బ్స్లో కూడా మళ్ళీ రెండు రకాలు ఉంటాయని, irregular verbs and regular verbs అని చెప్పేసి. సో ఎవరైనా ఐడెంటిఫై చేయండి ఈ మెయిన్ వర్బ్స్లో ఇర్రెగ్యులర్ verbs అయ్యి.
and regular verbs ఇయి. సో మీరు ఐడెంటిఫై చేయలేకపోతే నెక్స్ట్ మనం రెగ్యులర్ వర్బ్స్ అంటే ఏంటి, ఇర్రెగ్యులర్ వర్బ్స్ అంటే ఏంటో చూద్దాం. So before that the advanced spoken English book అనేది మన ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉంది. థర్టీ ఫైవ్ డేస్లో ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలని చెప్పేసి ఒక షెడ్యూల్ ప్రకారం నేను ఈ బుక్ అనేది రాయటం జరిగింది. మీకు లింక్ కావాలనుకుంటే కమెంట్ సెక్షన్లో ఇస్తాను, లేదా పైన కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, మీకు లింక్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. సో ఆక్సిలరీ వర్బ్స్ అనేవి ఇరవై నాలుగు ఉంటాయని చెప్పేసి అన్నాను కదా, దాంట్లో ప్రైమరీ, మోడల్, సెమీ మోడల్ ఈ రకంగా మూడు రకాలుగా ఉంటాయి. సో యామ్ అంటే నేను ఉన్నానని చెప్పేసి, అంటే ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. యామ్ అంటే ఐకి మాత్రమే ఉపయోగిస్తారు. యామ్. Is అంటే he, she, ఇట్కి is అనేది ఉపయోగిస్తారు, ఉన్నాడు లేదా ఉంది అని. ఆర్ అంటే we are, they are ఈ విధంగా ఉపయోగిస్తారు. సో వాజ్ అంటే పాస్ట్లో ఉపయోగిస్తారు, వర్ అన్నా సరే పాస్ట్లో ఉపయోగిస్తారు, ఉన్నారు అని చెప్పేసి. డూ అంటే చేయటం, డస్ అంటే he, she, ఇట్కి మాత్రమే డస్ అనేది ఉపయోగిస్తారు. డిడ్ అంటే చేశాను, హ్యాజ్ అంటే కలిగి ఉండటం, హ్యావ్ అంటే కూడా కలిగి ఉండటం. కానీ రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే హ్యాజ్ అనేది he, she, ఇట్కి మాత్రమే హ్యాజ్ అనేది మనం ఉపయోగిస్తాం. సో హ్యాడ్ అంటే కలిగి ఉన్నానని చెప్పేసి. సో అలాగే కెన్ అంటే చేయగలను, మోడల్ ఆక్సిలరీ వర్బ్స్. Can అంటే చేయగలను, కుడ్ అంటే చేయగలిగాను, మే అంటే కావచ్చు, మైట్ అంటే కావచ్చు, విల్ అంటే చేస్తాను, వుడ్ అంటే చేసేవాడిని, షల్ అంటే చేస్తాను, షుడ్ అంటే చెయ్యాలి, మస్ట్ అంటే తప్పనిసరిగా చెయ్యాలి. సెమీ మోడల్ చూద్దాం. నీడ్ అంటే అవసరం, డేర్ అంటే ధైర్యం, యూజ్డ్ టు అంటే అలవాటు ఉండేది, ఆట్ టు అంటే చేయవలసిన బాధ్యత అని చెప్పేసి. సో ఇక్కడితో హెల్పింగ్ వర్బ్స్ అనేవి అయిపోయాయి. సో అంటే హెల్పింగ్ వర్బ్స్ అంటే ఏం లేదు, వెర్బ్కి హెల్ప్ చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ వెర్బ్కి ముందు వీటిని ఉపయోగిస్తాం అన్నమాట, అందుకే హెల్పింగ్ వర్బ్స్ అని చెప్పేసి అంటారు. నెక్స్ట్ ఇప్పుడు మెయిన్ టాపిక్లోకి వద్దాం. మెయిన్ వర్బ్స్. మెయిన్ వర్బ్స్లో రెండు రకాలుగా ఉంటాయని చెప్పేసి అన్నాను కదా, regular verbs and irregular verbs. So regular verbs అంటే ఏంటంటే ఇక్కడ చూడండి, accept, act, add, allow, answer, ask, bake, call, change, clean. ఇవి regular verbs. Irregular verbs be, become, begin, break, bring, built, buy, catch, choose, come. ఇవి ఇర్రెగ్యులర్ వర్బ్స్. కానీ రెగ్యులర్ వర్బ్స్ని ఇర్రెగ్యులర్ వర్బ్స్ని ఎలా కనిపెట్టాలి అంటే దానికి ఒకే ఒక ట్రిక్ ఉంది. ఆ ట్రిక్ ఏంటంటే, సో రెగ్యులర్ వర్బ్స్ అంటే ఏదైతే వెర్బ్ పాస్ట్ ఫామ్ ఈడీతో ఎండ్ అవుతుందో అదే రెగ్యులర్ వర్బ్. ఏదైతే వెర్బ్ పాస్ట్ ఫామ్ ఈడీతో ఎండ్ అవ్వదో అదే ఇర్రెగ్యులర్ వర్బ్స్. సో కన్ఫ్యూజ్ అవ్వకండి, ఏమీ లేదు. ఏదైతే V one, V two, V three అంటామో, so V one అంటే present, V two, V three ఎప్పుడైనా సరే ఈడీతో ఎండ్ అవుతుందో దాన్ని రెగ్యులర్ వర్బ్స్ అంట. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఆస్క్, ఆస్క్డ్, ఆస్క్డ్. సో ఇక్కడ ఈడీతో ఎండ్ అయింది, ఇది regular verbs. Next irregular verb ఏంటంటే వర్బ్ యొక్క మూడు forms V one, V two, V three ఈ మూడు డిఫరెంట్‌గా ఉంటాయి. గో, వెంట్, గాన్. చూడండి, ఒకదానికొకటి సంబంధమే లేదు. Go, went, gone. So ఈ విధంగా ఉండే వాటిని ఇర్రెగ్యులర్ వర్బ్స్ అంటారు. ఏదైతే ఈడీతో ఎండ్ అవుతాయో వాటిని రెగ్యులర్ వర్బ్స్ అని చెప్పేసి అంటారు. యాక్సెప్ట్, యాక్సెప్టెడ్, యాక్సెప్టెడ్ ఈడీతో ఎండ్ అయింది. యాక్ట్, యాక్టెడ్, యాక్టెడ్ ఈడీతో ఎండ్ అయింది. Add, added, added. Allow, allowed, allowed. Answer, answered, answered. Ask, asked, asked. Bake, baked, baked. Call, called, called. So V two, V three అనేవి ఒకే రకంగా ఉంటాయి. Change, changed, changed. Clean, cleaned, cleaned. So ఈ విధంగా రెగ్యులర్ వర్బ్స్ ఉంటాయి. పేరులోనే చూ ఉంటుంది చూడండి. రెగ్యులర్ అంటే రెగ్యులర్‌గా మనం ఉపయోగించే వర్బ్స్ ఈ విధంగానే రెగ్యులర్‌గా ఉంటాయి. ఇర్రెగ్యులర్ అంటే అవి డిఫరెంట్‌గా ఉంటాయి. మూడు వెర్బ్ యొక్క మూడు ఫార్మ్స్ చాలా డిఫరెంట్‌గా ఉంటాయి. చూడండి. బీ, వాస్, బీన్. సో మూడు డిఫరెంట్‌గా ఉన్నాయి. బికమ్, బికేమ్, బికమ్. సో ఇక్కడ కూడా అంతే. Begin, began, begun. Break, broke, broken. Bring, brought, brought. Built, built, built. So కొన్ని వర్బ్స్ ఉంటాయి. అవి నో చేంజ్ వర్బ్స్ అన్నమాట. అంటే మూడు ఒకే రకంగా ఉంటాయి. ఇవి కూడా irregular verbs. Buy, bought, bought. Catch, caught, caught. Choose, chose, chosen. Come, came, come. So ఇవి regular verbs and irregular verbs. So ఇంకా కొన్ని చూద్దాం. క్లైంబ్, క్లైంబ్డ్, క్లైంబ్డ్. ఇక్కడ ఎప్పుడైనా సరే ఈడీ తోటే ఎండ్ అవుతుంది. Close, closed, closed. Collect, collected, collected. Compare, compared, compared. Complete, completed, completed. Count, counted, counted. Create, created, created. Dance, danced, danced. Deliver, delivered, delivered. Enjoy, enjoyed, enjoyed. So అలాగే ఇర్రెగ్యులర్ వర్బ్స్ చూద్దాం. Cost, cost, cost. So ఇక్కడ చూడండి, మూడు ఒకే రకంగా ఉన్నాయి. Cut, cut, cut. So cutted అని అనకూడదు. కట్, కట్, కట్. మూడు ఫార్మ్స్ ఒకే రకంగా ఉంటాయి. Do, did, done. Draw, drew, drawn. Drink, drank, drunk. Drive, drove, driven. Eat, ate, eaten. Fall, fell, fallen. Feel, felt, felt. Fight, fought, fought. So ఈ విధంగా regular verbs and irregular verbs ఉంటాయి. మీరు ఒక్కటే బండగా గుర్తుపెట్టుకోండి. రెగ్యులర్ వర్బ్స్ అంటే వర్బ్ యొక్క ఎండింగ్ వచ్చేసి ఈడీతో ఎండ్ అవుతుంది. ఇర్రెగ్యులర్ వర్బ్స్ అంటే వెర్బ్ ఫార్మ్స్ అనేవి చాలా డిఫరెంట్‌గా ఉంటాయి. సో ఇంతే, చాలా simple. Regular and irregular verbs. So next verb యొక్క ఫార్మ్స్ చూద్దాం. వర్బ్ ఫార్మ్స్ ఎన్ని రకాలుగా ఉంటాయంటే ప్రెజెంట్, పాస్ట్, పార్టిసిపుల్. వాటిని మనం వి వన్ అంటాం, వి టూ అంటాం, వి త్రీ అంటాం. ఇక్కడ చూడండి, గో అంటే వెళ్ళు, వెంట్ అంటే వెళ్ళిపోయిందని, గోన్ అంటే వెళ్ళిపోయిందని చెప్పేసి లేదా వెళ్ళిపోయాడని చెప్పేసి. సో, వి వన్ వచ్చేసి గో అయింది. వి టూ వచ్చేసి వెంట్ అయింది. వి త్రీ వచ్చేసి గోన్ అయింది. సో, అలాగే come, came, come. Eat, ate, eaten అంటే తిను, తిన్నాడు, తిన్నాడు అని చెప్పేసి. డ్రింక్ తాగాడు, డ్రాంక్ తాగాడు, డ్రంక్ తాగాడని చెప్పేసి. రన్ పరిగెత్తు, ర్యాన్ పరిగెత్తెను, రన్ అంటే పరిగెత్తెను అని చెప్పేసి. వి టూ, వి త్రీ అనేది ఒకే రకంగా ఉంటాయి. కాకపోతే వాటిని డిఫరెంట్‌గా సె సెంటెన్సెస్‌లో వాడుతూ ఉంటాం. వాక్ అంటే నడవడం. వాక్డ్ అంటే నడిచాడు. వాక్డ్ అన్నా సరే నడిచాడు అని చెప్పేసి. స్లీప్ అంటే నిద్రపోవటం. స్లెప్ట్ అంటే నిద్రపోయాడు. స్లెప్ట్ అంటే నిద్రపోయాడు అని చెప్పేసి. సిట్ అంటే కూర్చో. సాట్ అంటే కూర్చున్నారు అని చెప్పేసి. సాట్ అంటే కూర్చున్నారు అని చెప్పేసి. సో, ఈ విధంగా V one, V two, V three అనేవి ఉంటాయి. ఇవి వర్బ్ ఫార్మ్స్. కొంతమంది అంటుంటారు మాకు వి ఫోర్, వి ఫైవ్ కూడా ఉంటాయంటారు. But as per the grammar V one, V two, V three మాత్రమే ఉంటాయి. కానీ ఇప్పుడు స్కూల్ బుక్స్‌లో గానీ, టెక్స్ట్ బుక్స్‌లో గానీ మన ఇండియాలో మాక్సిమం వాటిలో వి ఫోర్, వి ఫైవ్ అని చెప్పేసి అలా చేర్చుకుంటూ పోయారు. బట్ గ్రా గ్రామటికల్‌గా అవి కరెక్ట్ కాదు. బట్ అవి కూడా నేను మీకు ఇప్పుడు ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. సో, వి ఫోర్ అంటే వర్బ్‌కి ఇంగ్ ఫార్మ్ చేర్చితే అదే వి ఫోర్ అవుతుంది. వి ఫైవ్ అంటే ఇది థర్డ్ పర్సన్ సింగులర్ అయినప్పుడు వర్బ్‌కి ఈఎస్ కానీ, ఐఈఎస్ కానీ చేర్చుతాం. ఎస్, ఈఎస్, ఐఈఎస్ అనేది మనం చేర్చుతాం. ఇదే వి ఫైవ్. సో, ఇక్కడ చూడండి, గో నార్మల్ వర్బ్ వచ్చేసి గో. బట్ దానికి మనం ఇంగ్ చేర్చాం, గోయింగ్. నార్మల్ వర్బ్ వచ్చేసి కమ్. దానికి మనం ఏం చేర్చాం? ఇంగ్ చేర్చాం, కమింగ్. అలాగే ఈటింగ్ తింటూ ఉంటున్నా అని చెప్పేసి, డ్రింకింగ్ తాగుతూ ఉందని చెప్పేసి, అంటే జరుగుతూ ఉందని చెప్పేసి. రన్నింగ్ పరిగెడుతూ ఉంది. వాకింగ్ నడుస్తూ ఉంది. స్లీపింగ్ నిద్రపోతూ ఉంది. సిట్టింగ్ కూర్చుంటూ ఉంది. స్టాండింగ్ నిల్చుంటూ ఉంది. రీడింగ్ చదువుతూ ఉందని చెప్పేసి. దీనినే వి ఫోర్ అని చెప్పేసి అంటారు. Then వి ఫైవ్ వచ్చేసి గో. నార్మల్ వర్బ్ వచ్చేసి గో. దానికి మనం ఏం చేర్చాం? ఈఎస్ చేర్చాం, గోస్. నార్మల్ వర్బ్ వచ్చేసి కమ్. దానికి మనం ఏం చేర్చాం? ఎస్ చేర్చాం. Comes, eats, drinks, runs, walks, sleeps, sits, stands, reads. So, ఈ విధంగా వి ఫైవ్ అనేది ఉంటుంది. సో, నాకు తెలిసి ఈ వీడియో మీకు అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను. అయినా సరే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. నేను డెఫినెట్‌గా మీ డౌట్స్‌కి ఆన్సర్ అనేది ఇస్తాను. మెటీరియల్ కావాలన్నా సరే నాకు కమెంట్ చేయండి. నేను మీకు మెటీరియల్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో, మన వీడియో నచ్చితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్‌తో కూడా డెఫినెట్‌గా షేర్ చేయండి. అప్పుడే మన ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. నేను కూడా ఎక్కువ వీడియో చేయడానికి ఆస్కారం ఉంటుంది. Don't forget to subscribe. Video ఎలా అనిపించిందో కమెంట్‌లో తెలియజేయండి. Thank you very much.